Hi friends, welcome to my channel. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, నువ్వులు పురుగు పట్టకుండా పట్లు కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తానండి. మీరు కూడా ఎలా చేసుకోండి. నువ్వులు టూ త్రీ ఇయర్స్ వరకు అయితే పాడవకుండా నీట్గా ఉంటాయండి. మనకి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్ని బాగా వాష్ చేసి బాగా ఆరబెట్టుకోవాలండి. తడి అయితే అందులో లేకుండా మనమైతే చూసుకోవాలి. అప్పుడు మనము నువ్వులు బాగా ఆరబెట్టుకొని బాగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారాక ఇందులో మనము ఇలా వేసుకోవాలండి. బాటిల్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్లో వేసుకుంటే మనకైతే నువ్వులు పాడవకుండా మనకి టూ త్రీ ఇయర్స్ వరకు చాలా బాగా ఉంటాయండి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటాయి. మనం బయట ఎక్కడైనా డబ్బాలో పెట్టినా లేకపోతే కవర్లో పెట్టినా పురుగులు పట్టేస్తాయి, చిన్న చిన్న పట్టుల్లా కట్టేస్తాయి కదా. ఇలా అయితే ఏముండవండి, చాలా బాగుంటుంది. మనం ఎలా అయితే వేసామో అదే టేస్ట్తో అలానే ఉంటాయండి. చాలా బాగుంటాయి, అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా మొత్తము వాటర్ బాటిల్స్లో అయితే వేసుకోవాలండి. తడి అయితే ఉండకూడదండి. వాటర్ ఎక్కడైనా తడి ఉంటే పాడైపోతాయి. అలా లేకుండా బాగా పొడిగా అయ్యాక మన హ్యాండ్స్ కూడా బాగా పొడిగా పెట్టి అప్పుడు మనం అందులో అయితే వేసుకోవాలండి. వేసుకుంటే ఇవైతే పాడవకుండా నీట్గా ఉంటాయండి. చూడండి, ఇలా అయితే నేను నువ్వులన్నీ వాటర్ బాటిల్స్లో ఇలా వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మొత్తం అయితే నింపుకుంటున్నాను. ఇందులో తడి అయితే అవ్వకూడదండి. తడి లేకుండా మొత్తం ఇలా స్టోర్ చేసుకోండి. మనము టూ త్రీ ఇయర్స్ వరకు మనం ఎప్పుడైనా తీసుకునే మళ్ళీ కప్పు అయితే గట్టిగా పెట్టుకోవాలండి తీసేటప్పుడు, లేకపోతే ఇవైతే గాలి తగిలేటప్పుడు పాడైపోతాయి. అలా కాకుండా గాలి లోపలికి వెళ్ళకుండా మనమైతే కప్పు బాగా పెట్టుకోవాలి. పైన క్యాపు పెట్టుకుంటే అప్పుడు మనకి ఇవి చాలా బాగుంటాయండి. ఎలాంటి పురుగు రాదు. నెక్స్ట్ పట్లు కూడా ఇందులో అయితే ఉండవండి. చాలా బాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అయితే మొత్తం ఇందులో స్టోర్ చేసుకున్నాను. క్యాప్ గట్టిగా పెట్టుకొని మనము నువ్వుల్ని ఇలా స్టోర్ అయితే చేసుకోవచ్చండి. నువ్వుల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. మనకి ఎప్పుడైనా డేట్ రానే రాకపోతే అప్పుడు నువ్వులు బెల్లము తింటే త్వరగా డేట్ వస్తుందండి. చాలా యూజ్ అండి నువ్వుల వల్ల. నువ్వులు అయితే ఇలా పెట్టుకున్నామంటే మనం దేనిలోకైనా యూజ్ చేసుకునేటప్పుడు మనకి చాలా బాగుంటాయండి. పురుగు పడితే మళ్ళీ బాగుండదు కదా. చూడండి, ఇలా మొత్తం అయితే ఇందులో వేసుకున్నాను. మొత్తం ఇలా వేసుకున్నాక క్యాప్ అయితే గట్టిగా పెట్టుకొని పక్కన పెట్టేయడమేనండి. చూడండి, గోరింటాకు బాగా పండాలంటే పల్లెటూరులో ఏం చేస్తారో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే చింతపండు కొంచెం తీసుకోవాలండి. మనము షాపుల్లో కడతారు కదా పట్టికి, ఆ పట్టికి కొంచెం అయితే వేసుకున్నామంటే రెడ్గా పండుతుందండి. ఇంకా ఇటుకీ పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం అయితే వేసుకోవాలండి.
వాటర్ వేసుకోకుండా తర్వానండి, తర్వాని ఇందులో వేసుకుని రుబ్బితే గోరింట అయితే చాలా రెడ్గా పండుతుందండి. అందుకోసం అయితే మేము ఎక్కువ తర్వాని యూజ్ చేస్తామండి. ఇందులో ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు ఇటుకీ పౌడర్ వేసుకోవాలి కొంచెము, చింతపండు పటికండి, షాపుల్లో కడతారు కదా ఆ పటికి కొంచెం అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఇంకా ఇటుకీ పౌడర్ వేసుకోండి. తర్వాని కొంచెము ఇది మిక్సీ పట్టాక తరువాత వేయండి. కొంచెం తర్వాని వేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుందండి, చాలా రెడ్గా పండుతుంది. చూడండి చూడండి చాలా రెడ్గా పండుతుందండి. నేను ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి మీకు ఎంత రెడ్గా పండిందో, చాలా బాగుందండి. కోన్ల కన్నా ఇది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా గోరింటాకు ఎలా పండని గోరింటాకు అయినా సరే ఇలా ఇవి వేసి మిక్సీ పట్టుకున్నారంటే చాలా రెడ్గా పండుతుందండి. చూడండి ఒకసారి మొత్తము ఈ కప్పులో వేస్తే నా చెయ్యి అంత రెడ్గా పండిందండి ఓన్లీ టూ మినిట్స్లో. చూడండి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానండి గోరింట, చాలా తొందరగా తీసేసానండి ఇక్కడ చల్లగా ఉందని. చూడండి చాలా రెడ్గా పండింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.